ఎక్కడైనా కొద్దిసేపు ఉన్నామంటే అక్కడ క్రమశిక్షణ, డిసిప్లైన్, పద్ధతి అనేది ఎలా ఉంటుందో కొద్దిసేపట్లోనే తెలిసిపోతుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Sangeetha Lasya vlogs YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. అయితే ఈ సాటర్డే 7వ తేదీ 12వ నెల 2024వ తేదీన అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో అయితే నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారు అయితే ఏర్పాటు చేశారు ఈ మీటింగ్ని. Mega parents meeting Shri Thondamanadu Chakravarthi కళాపీఠశాల, అంటే తొండంనాడు గ్రామంలో ఇక్కడ స్కూల్లో అన్నమాట. మా పిల్లల్ని ఇక్కడే చేర్పించాను. అయితే ఇక్కడ జరిగిన కార్యక్రమం గురించి నేనైతే మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ గుడి వచ్చేసి సరస్వతి గుడి మొన్నే కొత్తగా కట్టారు. ఇక్కడ పూజ చేశారు. ఇంకా ఇక్కడికి జిల్లా కలెక్టర్ గారు అయితే అతిథిగా వచ్చారనమాట. ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఆ సారు, ఇంకా పోలీస్ సారు, ఇంకా చాలామంది వచ్చారు. దీపోత్సవం చేసి సరస్వతి దేవికి పూజ చేసి పిల్లలు అయితే చాలా బాగా welcome చెప్పారు. ఇంకా చూడండి, అక్కడక్కడ అయితే కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారనమాట. ఇక్కడున్న సారోళ్ళు కానీ, ఇక్కడున్న ముందు చదువుకున్న పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. పెద్ద పెద్ద వాళ్ళు అంటే అదే ముందు చదువుకున్న వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయికి వచ్చి ఈ స్కూల్కి ఏం కావాలన్నా ప్రతి ఒక్కటి ఇక్కడున్న ప్రతి ఒక్కటి వాళ్ళు ఏర్పాటు చేశారు. ఏదైనా కావాలంటే బాగా హెల్ప్ అవుతారంట. నేనైతే ఈ వీళ్ళు చెప్తా ఉంటే నేను ఇప్పుడే విన్నాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడూ తెలీదు. సారోళ్ళు చెప్తా ఉంటే విన్నానమాట. ఏదైనా కావాలంటే అడిగితే వెంటనే హెల్ప్ చేస్తారు సార్ ఇక్కడ. అందువల్లే బాగా డెవలప్ అయిందని మన ఆంధ్ర రాష్ట్రంలో 3వ స్థాయిలో ఈ స్కూల్ నుంచి వెళ్ళిన బాబుకి అమరావతిలో కూడా ఢిల్లీ దాకా వెళ్ళొచ్చాడంట. చాలా బాగా చెప్తున్నారు ఇక్కడైతే. అయితే కలెక్టర్ గారు కూడా మీరు ఇంత బాగా చెప్తా ఉండేటప్పుడు నేను మీకు చాలా హెల్ప్ చేస్తాను, మీకు ఏం కావాలి అని మీకు కావాల్సింది చేస్తాను నా చేతిలో ఉన్నంత వరకు అని చెప్పారనమాట. అయితే హెచ్ఎం సారోళ్ళు అయితే అక్కడ ఉన్న పేరెంట్స్ వాళ్ళంతా మాకైతే ఇది కావాలి అది కావాలని అన్నీ అడుగుతా ఉన్నారనమాట. అలాగే గవర్నమెంట్ ప్లేస్ ఏదున్నా సరే స్కూల్కే నేను అయితే రెడీ చేసి ఇస్తాను అలాగే అని చెప్పి అందరితో మాట్లాడారు సార్ అయితే. ఇలాగే ఇంకా బాగా డెవలప్, ఇప్పుడైతే చాలా బాగా డెవలప్ అయింది, ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా అందరూ బాగా చదువుకోవాలి. PTM, mega PTM అంటే పేరెంట్స్కి, టీచర్స్కి, చిల్డ్రన్స్కి మధ్య ఏమేం జరుగుతున్నాయో అవి ముగ్గురు పంచుకున్నారంటే తెలుస్తుంది కదా అన్నారు. ఇక చూడండి, మన సబ్స్క్రైబర్స్ చాలామంది కలిశారనమాట ఇక్కడైతే. అందుకోసమే అందరికీ ముగ్గురి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి మీటింగ్ అయితే ఏర్పాటు చేసామన్నారు. ఇక చూడండి, ఇదే నా ముగ్గు అనమాట. ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు పెట్టారు, మగవాళ్ళకైతే తాడు పోటీలు పెట్టారనమాట. మగవాళ్ళు వచ్చేసి జిల్లా కలెక్టర్ గారు, ఒక ఆర్డీఓ ఆఫీసు గారు, వీళ్ళంతా ఒక సైడ్ అయితే, తండ్రులు అంతా ఒక సైడ్ అయితే ఉన్నారనమాట. అయితే వాళ్ళల్లో అయితే కలెక్టర్ గారే గెలిచారనమాట. అయితే ఇక మేము ముగ్గులు వేస్తున్నామా, ఒక పక్క వాళ్ళైతే జరిపిందనమాట. సరేలేండి, ఇక వీటిలో ఏ ముగ్గు బాగుందో చూసి కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామని అనుకుంటున్నారు. ఇంకా ఉండదు ఉండండి. అయితే నా కూతురు ముందుగానే చెప్పిందనమాట, అమ్మ నువ్వు ఇంటి దగ్గరే తెచ్చుకో ముగ్గు పిండి రంగులు అవన్నీ అయినాయి. అయితే నేను ఇంటికాడ నుంచే తెచ్చుకున్నా. సార్ కూడా ముందు రోజు ఫోన్ చేసి, అమ్మ మీరు నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అయితే చెప్పొద్దండి, మీరు తప్పకుండా రావాలి, తెల్లవారుజామున 9 గంటలకి వచ్చేసి 1 గంట దాకా ఇక్కడే ఉండాలమ్మా, ఇక్కడ జరిగేటివన్నీ చూడాలి మీరు. 3 నెలలకు ఒకసారి అయితే ఇది ఏర్పాటు చేస్తారంట. 3 నెలలకు ఒకసారి, 3 కాదు 4 నెలలకు ఒకసారి, సంవత్సరానికి 3 మాటలు ఈ విధంగా మీటింగ్ పెడతారు. ఇదే ఫస్ట్ టైం కాబట్టి చాలా బాగా చేస్తారన్నమాట. ఇంకా ముందు ముందు ఇంకా బాగా ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తాము అని చెప్పారు సార్. అయితే ఒక్కొక్క ముగ్గు చూస్తా అంటే చాలా బాగుంది. అంటే ఇక్కడ రంగులు ఇచ్చారు, అవి మెత్తగా ఉందన్నమాట. నేను పొడి పొడిగా ఉండేది అయితే నేను తెచ్చాను. అయితే ఎవరు గెలిచారు అనుకుంటున్నారు ఇందులో? నేనే అండి. ఇంకెవరు అనుకుంటున్నారు? Welcome to Mega PTM. First prize వచ్చిందనమాట. చాలా హ్యాపీ. ఆ రోజు మార్నింగే నేను మా డాడీకి అయితే దండం పెట్టుకుని, డాడీ ఎట్లాగైనా నాకే రావాలి ప్రైజ్ అని నేను అనుకున్నాను. అంటే మనకన్నా మనం ఇప్పుడు వచ్చాం, మనకన్నా ముందుకుంటారు కదా, మనకి ఎక్కడ వస్తుందిలే, సరేలే పార్టిసిపేట్ చేద్దాం మళ్ళీ చూద్దాం అనేసి అది ఎలాగా నాకే వచ్చింది. ఫుల్ హ్యాపీ అనమాట. ఇక మధ్యాహ్నం అయిపోయింది, ఇక తినేదానికి కూర్చున్నాం అనమాట. చూడండి ఇవి పెట్టారు ఇక్కడ స్వీటు హాటు ఇంకా కావాల్సినటువన్నీ. కలెక్టర్ గారు కూడా టీచర్స్తో ఇంకా స్టూడెంట్స్ కూడా కలిసి చాలా చక్కగా కలిసిపోయారు. సార్ వాళ్ళంతా అదే అనుకున్నారనమాట, చాలా బాగా మీరైతే సార్ మాతో చాలా ఫ్రెండ్లీగా ఉన్నారని. ఇక్కడ పద్ధతి కూడా చాలా బాగుంది పిల్లలది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. బాయ్.